ఈరోజు లంచ్లోకి తిరువాత అన్నము, నాటుకోడి కూర చేశానండి. ఈ తిరువాత అన్నము మసాలాలు ఏవీ లేకుండా చాలా లైట్గా మైల్డ్గా ఉంటుంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఏ నాన్ వెజ్లోకైనా సరే ఇలా రైస్ చేసుకుంటే ఎక్కువ మసాలా లేకుండా, కడుపులో మంట రాకుండా, గ్యాస్ట్రిక్ లేకుండా చాలా బాగుంటుంది. ఇందులోకి కాంబినేషన్గా నాటుకోడి కూర చేసుకున్నాను. ఈ రెండు రెసిపీలు ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. రైస్ కుక్కర్లోనే చేసుకున్నానండి. రైస్ ఇలా పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. దీనికోసం ముందుగా నాటుకోడిని ఒక బౌల్లో వాటర్ పోసుకొని కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి గంట పాటు నానబెట్టుకున్నాను. నాటుకోడి ఉడకడానికి చాలా గట్టిగా ఉంటుందండి. ఇలా గంట సేపు వాటర్లో నానబెట్టుకుంటే కొంచెం బాగా మెత్తగా ఉడుకుతుంది. స్టవ్ పైన ఒక కుక్కర్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత కొద్దిగా ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి దూరగా వేయించుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇవన్నీ వేగిపోయిన తర్వాత మనం నానబెట్టి ఉంచుకున్న నాటుకోడిని ఇందులో వేసుకోవాలి. దీనికి సరిపడా ఉప్పు, పసుపు వేసుకోవాలి. ఉప్పును కొంచెం తక్కువగానే వేసుకోవాలి. మనం ఆల్రెడీ సాల్ట్ వాటర్లో నానబెట్టుకున్నాం కదా. ఈ చికెన్ ముక్కలకంతా సాల్ట్ ఆల్రెడీ పట్టుంటుంది. ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ నాటుకోడి చికెన్ ముక్కల్లో నుంచి వాటర్ బయటకు వచ్చేంత వరకు వేయించుకోవాలి.
ఇలా వాటర్ అంతా బయటికి వచ్చేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకుని 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈలోపు ఒక మిక్సీ జార్లో అల్లం, వెల్లుల్లి, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, ఒక 3 టేబుల్ స్పూన్స్ కొబ్బరి పొడి వేసి మెత్తగా మసాలా పేస్ట్ని రెడీ చేసుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్ని రెడీ చేసుకొని ఒక పక్కన ఉంచుకోవాలి. ఇలా మెత్తగా చేసుకోవాలి. కుక్కర్ విజిల్స్ వచ్చేసాయండి. ఇంకా ఈ నాటుకోడి మెత్తగా ఉడకలేదు, కొంచెం గట్టిగానే ఉంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఇది ఇంకా చాలా ఇలా గట్టిగానే ఉందండి. సో మళ్ళీ ఉడికించుకోవాలి. మసాలా వేసుకున్న తర్వాత మనం ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకోవాలి. నాటుకోడి కూరకు కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది. ఈ కూరకు ఉప్పు కారం బాగా పడితేనే టేస్ట్ చాలా బాగుంటుంది. గరం మసాలాలు ఏవి అక్కర్లేదండి. ఇలా కారం అంతా వేగిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా ముద్దని ఇందులో వేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇలా పూర్తిగా మసాలా అంతా వేగేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. అప్పుడే అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక టొమాటోని వేసుకోవాలి.
ఇప్పుడు ఈ కూరకు సరిపడా వాటర్ని పోసుకోవాలి. వాటర్ని కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి, ఎందుకంటే ఇంకా మనకి చికెన్ ఉడకలేదు. ఈ కన్సిస్టెన్సీ ఉండేలాగా చూసుకోవాలి. ఇందులో కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి. ఇదంతా బాగా కలుపుకొని మళ్ళీ మనం కుక్కర్ మూత పెట్టేసి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇదంతా ఉడికేసరికి ఈ వాటర్ అన్నీ ఇమిరిపోతాయండి. మళ్ళీ ఒక 5 విజిల్స్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు రైస్ కోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకొని, జీలకర్ర వేగిన తర్వాత కొన్ని పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసి బాగా వేయించుకోవాలి. మన ఆనియన్స్ ఏమీ వేయడం లేదండి. ఆనియన్స్ వేసుకుంటే రైస్ రెడ్ కలర్ వస్తుంది. రెడ్ కలర్ కావాలనుకునే వాళ్ళు ఆనియన్స్ వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కసూరి మేతి, అలాగే ఆరబెట్టి పొడి చేసుకున్న పుదీనా ఆకు కూడా వేసుకోవాలి. ఇది అడుగంటకుండా ఉండాలంటే ఒక 2 టేబుల్ స్పూన్స్ వాటర్ వేసుకోవాలి. అలా అయితే కడాయికి అంటుకోకుండా ఉంటుంది.
ఇప్పుడు రైస్కి సరిపడా సాల్ట్ని కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా వేగిపోయింది. దీన్ని మనము రైస్లోకి వేసుకోవాలి. నేను ఆల్రెడీ రైస్ కుక్కర్లో రైస్ని కడిగి పెట్టి ఉంచుకున్నాను. ఇప్పుడు ఇందులోకి ఈ మసాలాని వేసుకోవాలి. ఇప్పుడు ఇది రైస్ అంతా కలిసేలాగా కలుపుకొని రైస్ కుక్కర్ని స్విచ్ ఆన్ చేసుకుంటే మనకు 15 మినిట్స్లో రైస్ రెడీ అయిపోతుంది. అంతేనండి, చికెను రెడీ అయ్యింది, రైస్ కూడా రెడీ అయ్యింది. వేడి వేడిగా నాటుకోడి చికెను తిరువాత అన్నము తింటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు బాగా మెత్తగా ఉడికిపోయాయండి. రైస్ కూడా చాలా బాగా ఉడికిపోయింది. రైస్ కుక్కర్లో మామూలుగా ముద్ద ముద్దలాగా లేకుండా చాలా పొడి పొడిగా చాలా బాగా అయ్యింది రైస్. పెరుగు పచ్చడితో పాటు ఈ రైస్, నాటుకోడి పులుసు కలుపుకొని తింటే చాలా చాలా బాగుందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.